హలో అందరికీ! నార్మల్‌గా ఫ్లోర్ అయినా, లేకపోతే గ్యాస్ దగ్గర బండైనా ఏదైనా క్లీన్ చేసుకోవడానికి కొన్ని టిప్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఈ రోజైతే ఈ వీడియోలో వుడ్‌ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలంటే racks కానివ్వండి, టీవీ యూనిట్ కానివ్వండి, అదంతా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. చాలామందికి యూజ్ అయ్యే ఎన్నో టిప్స్ అయితే ఈ వీడియోలో ఉంటాయి. ముందుగా వచ్చేసి ఇలాంటి racks ఉంటాయి కదా ఇంట్లో, ఇవైతే కూడా కొంచెం వర్షాకాలం అట్లా వచ్చిందంటే, కొంచెం చలికాలం అట్లా చాలా తొందరగా తుప్పు అంటే చెదులు పట్టేయడం, లేకపోతే కొంచెం పాడవడం, మబ్బుగా అయిపోవడం అట్లా అవుతూ ఉంటాయి. అలాగే వాడంగా వాడంగా డోర్ దగ్గర కూడా ఈ విధంగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఇలా racks కానివ్వండి, టీవీ దగ్గర కానివ్వండి, ఎలాంటివైనా ఇలాంటి మరకలన్నీ కూడా చాలా ఈజీగా క్లీన్ అయ్యే ఒక టిప్ చెప్తాను నేను. అలాగే ఇందులో ఏమేమి మిక్స్ చేసుకుంటే చెదులు పట్టుకోకుండా ఉంటుంది అనేది కూడా చెప్తాను. దీనికోసం చాలా తెప్పిస్తూ ఉంటాం. లిక్విడ్స్ కానివ్వండి, పౌడర్స్ కానివ్వండి, అలాంటివన్నీ చాలా తెప్పిస్తూనే ఉంటాం. అంత అస్సలు ఖర్చు లేదు. జస్ట్ 10 రూపీస్తో ఇది మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ 10 రూపీస్తో తెచ్చే వస్తువుని ఎన్నోసార్లు ఉపయోగించి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఈ వుడ్ ఐటమ్స్ని. వుడ్డే కాదండి, ఇలా స్విచ్లు ఉంటాయి కదా, స్విచ్ల దగ్గర కానివ్వండి, వాల్ కానివ్వండి, కొంచెం బ్లాక్గా ఉందంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. జస్ట్ కొంచెం లిక్విడ్తోనే ఇది మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎలా అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఏం లేదండి, నార్మల్గా బట్టలు వాష్ చేసుకోవడానికి సోప్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, వీటిని ఇప్పుడు వాడడం చాలా తగ్గించేసాము. ఎప్పుడు సర్ఫు అలాంటివన్నీ వాడుతూ ఉన్నాము. ఇలాంటి సోప్ని కొంచెం నానబెట్టి కొద్దిగా తీసుకొని ఇలా వాటర్లో మిక్స్ చేసుకోండి. తర్వాత ఇలా వుడ్కి కానివ్వండి, వాల్కి కానివ్వండి క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి స్టీల్ పీచ్ని ఒకదాన్ని కొత్తదాన్ని పెట్టేసుకోండి. ఎందుకు అంటే జిడ్డు అవ్వకోకుండా ఉంటుందన్నమాట వుడ్డుకైనా వాల్కైనా కొత్తది వాడామంటే. తర్వాత ఒక బనీన్ క్లాత్ అయినా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. నేనైతే బనీన్ క్లాత్ చిన్నపిల్లలవి టీషర్ట్స్ అలా పనికిరాని ఉంటాయి కదా, అవన్నీ అలాగే పెట్టేసుకొని ఇలాంటి వాటి కోసం యూస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇంత మబ్బుగా ఉండే ఈ ర్యాక్ ఎంత నీట్గా క్లీన్ అవుతుందో చూడండి. సమ్మర్ హాలిడేస్ కదా, మా బాబు చాలా గలీజ్ చేసేసాడు. కిడ్స్ ఉన్నట్లయితే ఇంట్లో చాలా పెన్ను మరకలు, అలాగే స్కెచ్ మరకలు అలాంటివి చాలానే ఉంటాయి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. జస్ట్ ఒక్కసారి మనం స్టీల్ పీచ్తో ఇలా రుద్దామంటే చాలండి, చాలా కొత్తగా మారిపోతాయి racks అన్నీ కూడా. అలాగే ఈ లిక్విడ్లో కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్ కిరోసిన్ కానీ, లేకపోతే కొంచెం పెట్రోల్ కానీ, లేకంటే ఉజాలా అని అమ్ముతారు కదా బట్టలకి వేసుకునేది, అలాంటి దాన్ని కానీ ఒక 4-5 చుక్కలు అందులో వేసి వాటర్లో ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే అస్సలు మనకి ఎప్పటికీ చెదులు అనేది పట్టదండి. అలాగే ఈ స్మెల్కి పురుగులు అనేటివి కూడా ఇంట్లోకి రాకోకుండా ఉంటాయి. అది లాంగ్ వీడియో తీసి పెట్టాను ఇంతకుముందు నేను. వుడ్ కూడా పాడవకోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఏ మరకలైనా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. మెయిన్ మన ఇంట్లో ఎక్కువగా గలీజ్ అయ్యేది ఈ మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ చాలా నల్లగా అయిపోతూ ఉంటుంది. అందులో డిజైన్ పెట్టించుకుంటాం కాబట్టి కొంచెం డస్ట్ అంతా కూడా ఇరుక్కుపోతూ ఉంటుంది అనమాట ఆ డిజైన్లలో. కాబట్టి ఇలాంటి వాటన్నిటికీ బాగా హెల్ప్ అవుతుంది. దీనికోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక్కసారి మనం స్టీల్ పీచ్తో మొత్తం అంతా రుద్దేసి ఒక తడి క్లాత్ తీసుకొని ఈ విధంగా రుద్దేసామంటే నీట్గా వచ్చేస్తాయండి. మిర్రర్స్ కానీ, వాల్స్ కానీ, స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, ఇలా racks కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా నీట్గా వస్తాయి. మీరు డైరెక్ట్గా వీడియోలోనే చూస్తూ ఉన్నారు ఎంత నీట్గా వచ్చాయి అనేది.
ఇప్పుడు మెయిన్ డోర్ కూడా నేను అదే విధంగా నీట్గా క్లీన్ చేస్తాను చూడండి. ఎవరైనా ఎక్కడైనా పురుగులు వస్తూ ఉన్నాయి అని అంటే కిరోసిన్ కానీ మనం పెట్రోల్ కానీ కొంచెం వాటర్లో మిక్స్ చేసేసుకొని మొత్తం స్ప్రే చేయండి. ఆ ప్లేస్లో పురుగులు అనేటివి అస్సలు రాకోకుండా ఉంటాయి ఇంట్లోకి. ఇంక ఇప్పుడు వచ్చేదంతా రైనీ సీజన్ వస్తూ ఉంది. అలాగే చల్లగా ఉండడం వల్ల వాతావరణం తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇలాంటి వుడ్ ఐటమ్స్. కాబట్టి కొంచెం కేర్ తీసుకోవాలి. మెయిన్ డోర్కి వచ్చేసి కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటిని తీసేసి నీట్గా వాష్ చేసుకుంటున్నాను నేను. మనం కొంచెం సోప్ని వేసామంటే కొంచెం వాటర్లో బాగా నురుగొచ్చేస్తుందండి. కొంచెం స్టీల్ పీచి తీసుకున్నామంటే జస్ట్ ఒక్కసారి రుద్దామంటే ఇలా మొత్తం గోల్డ్ కలర్లో ఉండేటివి హ్యాండిల్స్, అలాగే మనం లాక్ వేసేటివి గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ ఏవైనా కూడా ఆ కలర్లోకి నీట్గా వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం టైం పెట్టుకున్నామంటే మనమే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ పని వాళ్ళని పెట్టి అదే పని క్లీన్ చేయకుండా వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఎలాంటి పురుగులు రావు, అలాగే ఎటువంటి చెదులు పట్టదు. ఒక్కసారిగా అంతా క్లీన్ చేసేదానికంటే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉన్నామంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా చాలా నీట్గా ఉంటుందండి. వాల్స్ ఒకేసారి మొత్తం చేయలేకపోయినా ఒకసారి హాలు, ఒకసారి కిచెన్, ఒకసారి బెడ్రూమ్ అలా చేసుకుంటూ ఉంటాను నేనైతే. ఇంకా అలాగే ఉంచేసామనుకోండి ఇంకా అలాగే పడిపోతాయి అనమాట. తర్వాత క్లీన్ చేద్దాం, తర్వాత క్లీన్ చేద్దాం అనుకుంటూ అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి మనకి ఎప్పటి పని అప్పుడు అయిపోతూ ఉంటుంది, నీట్గా ఉంటుంది ఇల్లు అనేది పాత పడిపోకోకుండా. మెయిన్ డోర్ కూడా చాలా మెరిసిపోతా కొత్తగా వచ్చేస్తుందండి నీట్గా. మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఈ విధంగా వుడ్ అనేది వుడ్ పోతుందేమో అనుకుంటారేమో, అసలు ఏమి పాడవదండి. జస్ట్ మనం ఒక్కసారి నీట్గా సర్ఫ్ వాటర్తో నీట్గా క్లీన్ చేస్తాము ఈ సోప్ వాటర్తో, తర్వాత క్లాత్ వేసి తుడుస్తాం అంతే. అలాగే వాటర్లో ఏం నానబెట్టాం కదా కాబట్టి ఏమీ పాడవదు. డిఫరెన్స్ కూడా మీరు డైరెక్ట్గానే చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చూపించేది ఏం లేదు. డైరెక్ట్గానే తుడిచి మరీ చూపిస్తా ఉన్నా నేను. ఎంత నీట్గా క్లీన్గా వచ్చిందనేది ఒకసారి గమనించండి. చాలామంది ఇంట్లో బొద్దింకలు అలాంటివి ఉంటాయండి, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేశారంటే అస్సలు రావు. అదే బల్లులు ఉన్నట్లయితే కొంచెం డెటాల్ని కానీ లేకపోతే కొంచెం పెట్రోల్ని కానీ వాటర్లో మిక్స్ చేసి మొత్తం స్ప్రే చేయండి. మొత్తం అలా స్ప్రే చేయడం వల్ల బల్లులు అనేటివి రాకోకుండా ఉంటాయి, బొద్దింకలు కూడా రాకోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వుడ్ క్లీనింగ్ అయితే కూడా పెట్రోల్ అయినా లేకపోతే ఉజాలా అయినా లేకపోతే ఇదైనా కిరోసిన్ అయినా యూస్ చేసుకోవచ్చు. కిరోసిన్ అయితే అందుబాటులో ఉండదు, పెట్రోల్ అయితే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. ఇలా నేను racks అలాగే వాల్స్, స్విచ్ బోర్డ్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత కింద ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఆ వాటర్లో కొంచెం మనం ఇది వేసుకున్నాం అనుకోండి, ఉజాలా కానీ లేకపోతే మనం కొంచెం షాంపూ కానీ యాడ్ చేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కింద ఫ్లోర్ బండలు అనేటివి చాలా నీట్గా షైనీగా వస్తాయి. కొంతమంది ఇంట్లోనే ఉంటాం కదా హౌస్ వైఫ్స్, వాళ్ళు కూడా కొంచెం వర్కర్స్ని పెట్టుకొని చేయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల మనకు కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది బాడీకి. అలాగే ఉండడం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ అవుతాయండి. కాబట్టి మన పనులు మనం చేసుకోవడం చాలా మంచిది. నిజంగా ఇది ఎప్పటి నుంచో చేయాలనుకుంటా ఉన్నా, డోర్ అయితే చేయలే కానీ చాలా రోజులైంది. racks మాత్రం చేసుకుంటూ ఉంటా. సంక్రాంతి అప్పుడు క్లీన్ చేసా డోరు, తర్వాత క్లీన్ చేయలేదండి నేను. చాలా డస్ట్ ఉంది అనిపించింది. ఏమంటే ఈ మధ్య మా బాబు ఇంట్లోనే ఉన్నాడు కదా, సమ్మర్ హాలిడేస్ అయిందన బాగా బాగా నల్లగా అయిపోయింది అనమాట. అవి ఇవి పూసేసి అందుకనేసి క్లీన్ చేసుకుంటా ఉన్నా. ఎలాగో చేస్తున్నా కదా, ఈ టిప్ని అందరికి చెప్దామనేసి వీడియో తీసా.
డోర్ మొత్తం క్లీన్ చేశాను, చాలా నీట్గా వచ్చేసింది. తర్వాత చుట్టూతా బార్డర్ కూడా ఉంటుంది కదా, బార్డర్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. ఈ ఉజాలా అనేది బ్లూ కలర్లో ఉంటుందండి, ఎలాంటి షాప్లో అయినా దొరుకుతుంది. బట్టలకి వేస్తారు, మామూలుగా పంచెలు వాటికి వేసుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అది కొంచెం వేసినా కూడా మనకి చెదులు అలాంటివి పట్టుకోకుండా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా racks, ఓన్లీ విండోస్ అలాంటివన్నీ కాదండి, కిచెన్లో ఉండే వుడ్ ఐటమ్స్ కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇదే విధంగా కిచెన్లో ర్యాక్ కానివ్వండి, జిడ్డు పట్టేసి ఉంటాయి కదా. ఈ మధ్య కిచెన్లో అల్యూమినియం racks అయితే యూజ్ చేస్తూ ఉన్నారు ఎక్కువ, ఎందుకంటే చెదులు అలా పట్టుకోకుండా ఉంటుందనేసి. కానీ అవి కూడా మనకి జిడ్డు పడుతూ ఉంటాయి కాబట్టి అలా పట్టుకోకుండా ఒకవేళ పట్టిన జిడ్డు పోవాలన్నా ఈ టిప్ అయితే చాలామందికి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ మీరు హ్యాండిల్ గమనించినట్లయితే ఎంత నీట్గా వచ్చిందో అర్థమైపోతుంది. తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్లవర్స్ అన్నీ పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా ఒక్కసారి క్లీన్ చేసుకొని చూడండి, మన ఇంట్లో ఉన్న వుడ్ ఐటమ్స్ మొత్తం బాగా మెరిసిపోతాయి. ఒకటి కాదు ప్రతి ఒక్కటి కూడా. ఈ ప్రకారం చూసుకుంటే ఒక సోప్ని ఎన్నిసార్లు యూస్ చేసుకోవచ్చు క్లీనింగ్కి అర్థమైపోతుంది, ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చో అర్థమైపోతుంది. ఎంత నీట్గా క్లీన్ అయిందో కూడా మీరు క్లియర్గా చూసారు వీడియోలో. వీడియో మొత్తం చూసాక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.